శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముందుగా కనుమ శుభాకాంక్షలతో ఈరోజు వివాహాలు లేటు అవ్వటం ఎందుకు, ఏమిటి కారణాలు అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇది ఒక వీడియోతో సరిపోయేది కాదు, అయినప్పటికీ ఇది మొదటి వీడియోగా ప్రారంభిస్తున్నాను. వివాహం లేట్ అవ్వటం అనే విషయంలో జాతక కుండలిలో ముఖ్యంగా వధూవరులకి ఇద్దరికి కూడా లేట్ అవటానికి గల కారణాల గ్రహాలు ఏమిటంటే శుక్రుడు, శని, రాహువు, కుజుడు. ఈ నాలుగు గ్రహాలు కూడా వివాహం లేట్ అవటానికి అనుకూలించేటటువంటి గ్రహాలు. ఇవి అవి ఉన్నటువంటి స్థానాన్ని బట్టి, అవి ఉన్నటువంటి స్థితిని బట్టి, అవి ఉన్నటువంటి నక్షత్రాన్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. అట్లాగే కుజదోషం. అసలు కుజదోషం గురించి ముందుగా మాట్లాడుకుందాం మనం. శోశ్చమిత్రవ జాతానాం కుజదోషో నవిద్యతే, ఇది ఒక సూత్రం. లగ్నే ధనే వ్యయే పాతాళే జామిత్రాష్టమంచ కుజదోష, ఇది ఒక శ్లోకం. అసలు జ్యోతిష్ శాస్త్రం ఈ రెండు శ్లోకాలు కూడా భిన్నమైనటువంటివి. మొదటి శ్లోకంలో కుజుడు ఉచ్చలో కానీ, మిత్రక్షేత్రంలో కానీ, స్వక్షేత్రంలో కానీ ఉన్నట్లయితే కుజదోషం లేదు అని చెప్తున్నారు. అట్లాగే లగ్నే ధనే వ్యయే పాతాళే జామిత్రాష్టమంచ కుజదోష అంటే లగ్నంలో కానీ, ద్వితీయంలో కానీ, పాతాళం అంటే నాలుగు చతుర్థంలో కానీ, జామిత్రాష్టమంచ అంటే ఏడు ఎనిమిది స్థానాల్లో కానీ, వ్యయే పన్నెండవ స్థానం కానీ కుజుడు ఉన్నట్టయితే కనుక వివాహం లేట్ అవుతుంది అని చెబుతుంది జ్యోతిష్ శాస్త్రం. అసలు కుజుడు యొక్క పోర్ట్ఫోలియో ఏమిటి? కుజుడిని మనం ఎందుకు ఇంత తీవ్రంగా తీసుకోవాల్సి వస్తుంది అంటే, కుజుడు అగ్నితత్వక కారకమైనటువంటి గ్రహం. ఈ అగ్నితత్వక కారకమైనటువంటి గ్రహం అవటం వలన కుజుడు యొక్క ఎఫెక్టు ఈ ఏవైతే మనం చెప్పుకున్నామో లగ్నం, ద్వితీయం, చతుర్థం, సప్తమం, అష్టమం వ్యయ స్థానాలు ఉన్నాయో వాటి మీద వాటి యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అందువల్ల కుజుడు ఆయా స్థానాల్లో ఉన్నట్టయితే కనుక వివాహానికి వచ్చే ప్రతిబంధకాలు ఏర్పడతాయి. అట్లాగే సంబంధాలు వస్తాయి, దగ్గర దాకా వస్తాయి, క్యాన్సిల్ అయిపోతుంటాయి.
కానీ చాలామంది ఏం చెప్తుంటారంటే కుజదోషం లేదు ఈ జాతకానికి అని చెప్తున్నారు. లేదు అని చెప్పటానికి ముందు అనేక ప్రామాణికాలు చూడవలసిన అవసరం ఉంది. అసలు ఈ జాతకానికి కుజదోషం వర్తిస్తుందా లేదా, కుజుడు ఎక్కడ ఉన్నాడు అన్నది మనం చూసినప్పుడైతే కనుక కుజుడు నక్షత్రాలు కూడా మనం చూడాలి. మృగశిర నక్షత్రం, చిత్రా నక్షత్రం, ధనిష్ట నక్షత్రం, ఈ మూడు కూడా కుజ నక్షత్రాలు. ఈ మూడిటికి కూడా కుజదోషం ఉంటుంది అని చాలామంది చెప్తున్నారు తప్ప అనుభవంలో లేదు. అంటే నక్షత్రాన్ని బట్టి కుజదోషం లేదు అని తెలుస్తుంది ఇక్కడ. పోతే కుజదోషం చూసేటటువంటి విధానాలు మూడు ఉన్నాయి. ఒకటి జన్మలగ్నం, రెండు చంద్రలగ్నం, మూడు శుక్రలగ్నం. ఈ శుక్రలగ్నం, చంద్రలగ్నం, జన్మలగ్నం ఈ మూడింటి నుంచి కూడా ఇందాక ఏదైతే ఏవైతే చెప్పుకున్నామో శుక్రలగ్నం అంటే శుక్రుడు ఉన్నటువంటి చోట నుంచి శుక్రుడున్న స్థానం, రెండో స్థానం, నాలుగో స్థానం, ఏడో స్థానం, ఎనిమిదో స్థానం, పన్నెండో స్థానం. అట్లాగే చంద్రుడు రాహు, అది చంద్రుడు లగ్నం, ఈ గ్రహాలుగా ఈ స్థానాల నుంచి మనం చూడాలి. చూసినట్టయితే కనుక ఇది పర్సంటేజ్ కూడా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా లగ్నం నుంచి కన్నా కూడా చంద్రుడు లగ్న శుక్రాత్మ కన్నా కూడా చంద్రుడి నుంచి ఎక్కువగా తీసుకోవచ్చు. ఎందుకంటే చంద్రుడు మనఃకారకమైనటువంటి గ్రహం కాబట్టి చంద్రుడి యొక్క ఆవేశక ఆవేశాన్ని కూడా మనస్సు మీదే ఉంటాయి. కాబట్టి చంద్రుడిని ఎప్పుడైతే చూస్తున్నామో చంద్రుడి యొక్క స్థితికి అనుకూలంగా కుజుడు ఉండటం కానీ, లేదా చంద్రకుజులు కలిసి ఉండటం కానీ, లేదా శుక్రకుజులు కలిసి ఉండి శుక్రుడిని చూ చంద్రుడిని చూడటం కానీ, ఈ మూడు గ్రహాలు కలిసి లగ్నాన్ని చూడటం కానీ, ఈ మూడు లగ్నంలో ఉండటమే కానీ ఉన్నటువంటి వాతావరణం అయితే కనుక ఇది కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. అయితే అసలు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సి వస్తే ఏ ఏ లగ్నాలకి కుజదోషం ఉంటుంది ప్రాథమికంగా అంటే మేష వృషభాలకి కుజదోషం లేదు, వర్తించదు ప్రామాణికం. అట్లాగే మిథునానికి కన్యకి, మకరానికి కుంభానికి, మిథునం కన్య మకరం కుంభం, ఈ నాలుగు లగ్నాలకి కుజదోషం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఎందుకంటే ఇవి కుజుడికి వ్యతిరేకమైనటువంటి లగ్నాలు కాబట్టి కుజదోషం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇక్కడ మరి సోష్యమిత్రమ జాతానాం కుజదోషం నిమిత్తం మొట్టమొదటి చెప్పుకున్న శ్లోకం ఉంది. కుజుడికి మకర స్థానం ఉచ్చ అయినప్పటికీ కుజుడు మకరంలో ఉన్న, కర్కాటకంలో ఉన్న, మకరాన్ని చూస్తున్న, కుంభంలో ఉన్న మకరాన్ని చూస్తున్న, అట్లాగే సింహాన్ని చూస్తున్న, అట్లాగే కర్కాటకాన్ని చూస్తున్న, అంటే కుజుడు ఉన్నటువంటి ప్రదేశం నుంచి ఏ ఏ రాశులను అయితే చూస్తాడో ఆ రాశులన్నింటి మీద కుజుడి ప్రభావం ఉంటుంది. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి.
నవగ్రహాలన్నిటికీ ఒకటే దృష్టి, ఏడో దృష్టి ఉంటుంది. అయితే ఇక్కడ కుజుడికి, గురుడికి, శనికి ఏమిటంటే కుజుడికి తనున్న చోట నుంచి నాలుగోది, ఏడోది, ఎనిమిదోది చూస్తారు. అంటే నాలుగు ఎనిమిది విశేష దృష్టులు అంటారు. గురుడు తను ఉన్నటువంటి ప్రదేశం నుంచి ఐదు, ఏడు, తొమ్మిది స్థానాలు చూస్తాడంటే చూస్తాడు. అంటే ఇక్కడ ఐదో స్థానం, తొమ్మిదో స్థానం విశేషమైనటువంటి దృష్టులు. అట్లాగే శని తను ఉన్నటువంటి ప్రదేశం నుంచి మూడో స్థానం, ఏడో స్థానం, పదో స్థానాన్ని చూస్తాడు. అంటే ఇక్కడ శనీశ్వరుల వారికి మూడో స్థానం, పదో స్థానం విశేషమైనటువంటి దృష్టి. ఈ విశేష దృష్టిలు ఏవైతే ఉన్నాయో అత్యధిక ఫలితాన్ని ఇస్తారు, మంచైనా చెడైనా కానీ. అయితే వివాహానికి సంబంధించినంత వరకు కుజుడు ఎక్కువగా బ్యాడ్ ఫలితాలను ఇస్తుంటాడు తప్ప శుభ ఫలితాలు ఇవ్వలేడు. కాబట్టి కుజ దోషానికి సంబంధించినంత వరకు మనం ఎంతప్పుడు కూడా అసలు ఏ పర్సంటేజ్లో ఉంది, ఏ స్థితిలో ఉంది, కుజుడు అమ్మాయి జాతకం అబ్బాయి జాతకాన్ని దగ్గర పెట్టి చూసినప్పుడు ఇద్దరికీ కుజదోషం ఉందా లేదా, ఉంటే ఎట్లా ఉంది, దాని యొక్క పరిణామం ఎట్లా ఉంటుంది, వీళ్ళ సాంసారిక జీవితం ఎట్లా ఉంటుంది, సంతోషంతో ఉంటారా కష్టాలతో ఉంటారా, ఇవన్నీ కూడా మనం బేరు చేసుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఇది కుజుడికి సంబంధించి. అయితే కుజుడిని గురించి చెప్పుకోవాల్సి వస్తే చాలా చరిత్ర ఉంది, గ్రంథమే రాయొచ్చు. కానీ అంత విశాలంగా దీన్ని అంత అవసరం లేదు. మేజర్గా ఏదైతే కుజుడికి సంబంధించి మొట్టమొదటి మనం రెండు శ్లోకాలు చెప్పుకున్నాం, ఆ రెండు శ్లోకాల్ని గట్టిగా పరిశీలన చేయవలసిన అవసరం ఉంది. పరిశీలన చేస్తే అందులో ఉన్నటువంటి లోటుపాట్లు మనకు తెలుస్తాయి, దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇది కుజుడికి సంబంధించి. ఇక శుక్రుడికి సంబంధించి, శనికి సంబంధించి రేపు ఇంకో వీడియోలో చెప్పుకుందాం. ఎందుకంటే ఈ మూడు గ్రహాల్లో మేజర్ గ్రహం కుజుడు కాబట్టి మీకు ఈరోజు కుజుడు వరకే వివరిస్తున్నాను. కుజుడు అంటున్నాం కదా, అట్లాగే కుజుడు మన ఇంట్లో అగ్ని ఆగ్నేయ దిక్కుకి, ఇంట్లో ఉన్నటువంటి ఆగ్నేయ దిశలో ఉన్నటువంటి పొయ్యికి కూడా కారకుడు కుజుడే. అందుకే మనం గృహప్రవేశాలు చేసేటప్పుడు ఆగ్నేయంలో పొయ్యి వెలిగిస్తాం, పాలు పొంగిస్తాం. అట్లాగే భూకారకుడు కుజుడు, గృహకారకుడు కుజుడు, రుణకారకుడు కుజుడు. శరీరం మీద వ్రణాలు లేవాలన్నా, కణితలు లేవాలన్నా వీటన్నిటి కూడా కుజుడే కారకుడు. కానీ కుజుడి యొక్క పరిశీలన జాతక భాగంలో నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ మనం విచారణ చేసిన తర్వాతే ఇంకో గ్రహం గురించి ఆలోచించాలి. చాలామంది సిద్ధాంతులు బయట తెలుసో తెలియకో బయట పబ్లిక్ కూడా మా అమ్మాయికో అబ్బాయికో కుజదోషం లేదండి అని చెప్పేస్తున్నారు వాళ్ళే. అది వాస్తవం కాదు. ఈ రకాలుగా పరిశీలన చేసిన తర్వాత మాత్రమే మనం కుజదోషం నిర్ధారణ చేయాలి. రేపు కుజుని గురించి, శుక్రుని గురించి కూడా రేపు విచారం చేసుకుందాం. దీని మీద పూర్తి అవగాహన కోసం ఒక రెండు మూడు సీడీలు అవుతాయి. అయినప్పటికీ రెండు మూడు వీడియోలు చేయవలసి వస్తుంది. అయినప్పటికీ కూడా కొంచెం ఇది పది మందికి ఉపయోగపడే సబ్జెక్ట్ కాబట్టి కొంచెం ఓపికగా శ్రద్ధగా వినండి. అట్లాగే నా ఛానల్ని, త్రిశక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఈ జ్యోతిష సంబంధమైనటువంటి విషయం ప్రతి ఇంటికి కూడా చేరేయాలని నా మనవి. ధన్యవాదాలు. జై శ్రీరామ్.